సో ఇలాంటి సందర్భం, ఇలాంటి మనకు అవగాహన ఈ సందర్భం.
కానీ మా ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. సరే, ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు కొత్త చట్టం బిఎన్ఎస్ అంటారు, బిఎన్ఎస్ఎస్ అంటున్నారు, బిఎస్సి అంటున్నారు. అంటే ఏంటి, ఎందుకు చట్టం పేరు మార్చాల్సి వచ్చింది? ఎప్పుడో Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act అని కలోనియల్ రూల్, అంటే మన బ్రిటిష్ పరిపాలన టైంలో ఫామ్ అయిన మ్యాక్సిమం చట్టాలు ఎక్సెప్ట్ ఫర్ సిఆర్పిసి, ఆ వాటి నుంచి మార్చి మన భారతీయతని బయటికి వచ్చేటట్టు, భారతీయత మనం గొప్పగా చేసుకునేందుకు పేర్లు మార్చారు. బిఎస్సి అన్నారు, బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందంటే మనం బిఎన్ఎస్ఏ అంటున్నాం, న్యాయ సంహిత అనట్లేదు. ఎండ్ ఆఫ్ the day మళ్ళీ ఇంగ్లీష్ దగ్గరికి వెళ్తున్నాం. సురక్షా సంహిత అనట్లేదు, బిఎన్ఎస్ఎస్ లేదంటే కొత్త సిఆర్పిసి అంటున్నాం, దాంట్లో ఉన్నాం. అయితే మీకు కూడా అందరికీ ఈ చట్టాల గురించి అవగాహన ఇచ్చేది కూడా ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. ఏమంటే మీరు 420 ఐపీసీ, 420 కేసు లేని విషయాలు కూడా ఉన్నట్టు చూపిస్తుంది. ట్రంప్, మోదీ కూర్చుని ఏయో మాట్లాడుకున్నట్టు చెప్పేస్తారు, జరిగి ఉండదు. డీప్ ఫేక్ టెక్నాలజీస్ అంటారు. వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకుని ఎటువంటి వార్త ప్రచురణ చేయాలన్నా లేదంటే ఎటువంటి వార్త ప్రసారం చేసే ముందు కన్సర్న్డ్ లోకల్ ఆఫీసర్స్కి, జ్యుడిషియల్ ఆఫీసర్స్ లేదా లీగల్ ఆఫీసర్స్గా మమ్మల్ని మా యొక్క ఒపీనియన్ తీసుకోవడం మీ మీద ఇంకా ఎక్కువ బాధ్యత అవుతుంది. ఒక విషయం చెప్తున్నాను, జర్నలిస్టులకి రెండు పదాలు ఉంటాయి ఇంగ్లీష్లో, ఒకటి రిపోర్టర్, ఇంకోటి జర్నలిస్ట్. రిపోర్టర్ అంటే ఏది ఉంటే అది పంపించేసేవాడు, ఏది కనపడితే అది పంపించేవాడు, నిజమో కాదో వెరిఫై చేయడు, దాని గురించి విశ్లేషణ చేయడు. మీరు రిపోర్టర్లుగా మిగిలిపోకండి, జర్నలిస్ట్గా ఎదగండి. ఏం జరుగుతూ ఉంది, అసలు ఏ విషయం ఏంటి, ఎందుకు వస్తూ ఉంది, దాని అసలు ఏంటి, అసలు ఏమని విశ్లేషణ చేసే సిచ్యువేషన్కి ఉండాలా. మీరేం చేస్తున్నారు ఈ మధ్య అయితే ఏదో వచ్చింది, మీకు కూడా వాట్సాప్ ప్రెషర్లు ఎక్కువైపోతున్నాయి, వాట్సాప్లో నడుస్తూ ఉంది, మేము కూడా మా వాళ్ళు అడుగుతున్నారు తీసేసేస్తున్నారు. అట్లా కాకుండా అసలు ఎందుకు వస్తుంది ఏంటి ఒక ఇన్ఫర్మేషన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కామారెడ్డి కేసులో కూడా కన్ఫర్మ్ చేసుకోకుండా ప్రచురణ చేయడం తప్పు. బాధ్యత గల పౌరులాగా, అట్లానే ఒక బాధ్యత గల రిపోర్టర్స్ లా, జర్నలిస్ట్ లాగా, విలేకరులాగా మీ యొక్క బాధ్యత ఏమవుతుందంటే అసలు నిజమా కాదా?
అది తెలుసుకోవాలంటే లోకల్ ఆఫీసర్స్, ఏదైతే కోర్టు ఉంటే ఒక ట్రయల్ నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టులో జ్యుడిషియల్ ఆఫీసర్స్ని అడగాలి, లేదు బయట ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, లోకల్ పోలీస్ ఆఫీసర్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మన పైన వస్తుంది. రెండోది, మీరు విలేకరులు, మీ యొక్క బాధ్యత తెలుసుకోవడం, that is your responsibility. మీ యొక్క ఆ బాధ్యత ద్వారా మీరు జనాలకి అందరికీ ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళ మీద మీకు వన్ ఆఫ్ the time అంటే ఒక సెక్షన్ యాక్ట్ లేదు అనేది నిజమే. యాక్చువల్లీ జర్నలిస్ట్ ప్రొటెక్షన్ గురించి ఏమి యాక్ట్ లేదు, కానీ అడగాల్సింది మమ్మల్ని కాదు, యాక్ట్ గురించి కానీ వాటి గురించి కానీ అడగాల్సిన పరిస్థితి, స్టేజ్ కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ వేరు. Police form we are only implement the act. ఒక చట్టం తయారు చేసే అధికారం శాసనసభకు ఉంటుంది, శాసనసభలో మనం అడగాలి దాని గురించి, మీరు దాని డిఫరెంట్ ప్లేస్లోకి వెళ్ళాలి. తర్వాత ఇప్పుడున్న కొత్త చట్టాల్లో చాలా లైక్ కొన్ని అన్నెసరీ పాత ఏయోని తీసేశారు, కొత్త కొన్ని డెఫినేషన్స్ కూడా ఇచ్చారు. అయితే దాంట్లో ఇంపార్టెంట్ థింగ్ మనకి యాజ్ విలేకరుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, రిపోర్టింగ్ చేసేటప్పుడు ఎవరి పిల్లలు, I mean ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ ఉంటారో, విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ అబ్బాయిలు కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు రాకూడదు, మెన్షన్ చేయకూడదు. వాళ్ళ పేర్లు తెలుసుకునే విధంగా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మెన్షన్ చేసినా అది క్రైమ్ అవుతుంది. అది ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి. అట్లానే మైనర్స్, చిన్నపిల్లల పేర్లు, వయస్సు కానీ వాళ్ళ ఊరు, వాళ్ళ గురించి తెలుసుకునే విధంగా వాళ్ళ పేరెంట్స్ పేర్లు కానీ ఎక్కడ మనం ప్రచురించకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒక్కోసారి ఏమవుతుందంటే కొన్ని వీడియోస్ నేను చూస్తున్నాను, పాత వీడియోస్ కానీ ఏదైనా, అమ్మాయి పేరు చెప్పు, అమ్మాయి పేరు ఏంటి, అమ్మాయిని ఫోటో తీయడం, వీడియో తీయడం, ఇవన్నీ క్రైమ్. మీరు తెలిసి తీసినా, కొత్త చట్టాల గురించి తెలియకుండా తీసినా, ఇది కానీ చేస్తే కొత్త చట్టాల ప్రకారం కంపల్సరీ మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. అందుకోసం మనం ఎంత చెప్పుకునేది ఎందుకంటే చాలా మంది అవగాహన లేక చేస్తుంటారు ఇవన్నీ. ఒక జువెనైల్ ఉన్నాడు, 17 ఏళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఒక అఫెన్స్ చేశాడు, మనం ఇట్లా చేస్తున్నాడు అఫెన్స్, మనం జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో అతని ఫోటోతో సహా వీడియో పెట్టేస్తాం. వాళ్ళ మొహాలు ఎట్టి పరిస్థితుల్లో కనపడకూడదు, అతని వయస్సు చెప్పకూడదు, అతని పేరు చెప్పకూడదు. ఇది ఇంపార్టెంట్ థింగ్.
తర్వాత ఒక్కోసారి వీడియోలు, కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇప్పుడున్న ప్రైవసీ, I mean ఇప్పుడు ప్రైవసీ, ఒక్కోసారి మనం వీడియో పబ్లిష్ చేసేటప్పుడు లేదంటే వాళ్ళ గురించి రాసేటప్పుడు ఒక థర్డ్ పార్టీ, థర్డ్ పర్సన్ అంటే క్రైమ్తో సంబంధం లేకపోయినా థర్డ్ పర్సన్ గురించి రాసేటప్పుడు వాళ్ళని ఒక్కోసారి మనం కన్సెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అది కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మన జాగ్రత్తలు తీసుకోండి, మన కొత్త చట్టాల గురించి తెలుసుకోవాలి, దాంతోపాటు మన జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకుని మన జర్నలిజం కానివ్వండి, మన యొక్క daily day to day activities చక్కగా చేయాలి. అవన్నీ మీకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇట్లా ఒక చిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే యాక్చువల్లీ నా యొక్క ఇనిషియేటివ్ కాదు, ప్రెస్ మీడియా మిత్రులే వచ్చి సార్ ఇట్లాంటి ఒకటి అవగాహన సభ పెట్టాలి అని అడిగారు. ఇంతకుముందు కూడా పెట్టారంటే కమిషనర్ సార్ టైంలో, మిగిలిపోయిన వాళ్ళ కోసం ఇంకోసారి అన్నట్టు వాళ్ళు పెట్టడం జరిగింది. బట్ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం. చాలా వరకు మీ ఏఐలో చాలా వరకు మీరు చేసే ఒక చిన్న ప్రెస్ నోటు ఇంతకుముందు కూర్చొని టైప్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు వాట్సాప్లో మనం స్పీకర్ బటన్ కొడితే ఆటోమేటిక్గా టైప్ చేస్తాం. తర్వాత ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చింది, లేదా జెమినై వచ్చింది, ఇట్లా వేరు వేరు రకాలుగా వచ్చినాయి. ఇవి ఎన్ని వచ్చినా మీడియా యొక్క ఇంపార్టెన్స్ పోకుండా ఉండాలి అంటే, మన యొక్క ఒరిజినాలిటీ ఉండాలి అంటే కొన్ని చిన్న చిన్న స్టెప్స్ మనం తీసుకోవాలి. లైక్ ఇలా మాట్లాడినప్పుడు ఒక వీడియో తీసాం, ఓ ఏదైనా ఇష్యూ వచ్చింది, వచ్చిన తర్వాత వీడియో తీసి మనం కన్ఫర్మేషన్ తీసుకోవాలి. తర్వాత ఆ వీడియోని అనలైజ్, ఒక ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని అనలైజ్ చేయాలి మనం. ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనలైజ్ చేసి మిగతా వాళ్ళ దగ్గర నుంచి, department, any officer, government officer దగ్గర నుంచి, తర్వాత లోకల్లో ఏం జరుగుతుంది వాళ్ళ దగ్గర నుంచి మనము వెళ్ళి ఎంక్వైరీ చేసి దాని గురించి ప్రచురణ కానీ ప్రసారం కానీ చేయాలి.